Hi, hello, నమస్తే, welcome back to our channel Shannu family. So అందరు ఎలా ఉన్నారు? సో మనకి క్యారెట్ రైస్ వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఈ హెల్తీ ఫుడ్ మనం పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళకు కూడా కంటి చూపు అనేది గ్రోత్ ఉంటుంది. లేక క్యారెట్ వల్ల మనకి క్యారెట్లో మనకి విటమిన్ ఏ ఉంటుంది. సో దీనివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. సో అందుకని వీక్లీ ట్వైస్ ఆర్ ట్రైస్ మనం ఈ క్యారెట్ రైస్ అనేది పిల్లలకి పెడుతూ ఉండాలండి. దీనికోసం ముందుగా రైస్ తీసుకున్నానండి. సో రైస్ ని బాగా క్లీన్ చేసుకొని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ తగిన వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. సో దాని తర్వాత 2 క్యారెట్స్ తీసుకున్నాను. సో ఆ 2 క్యారెట్స్ ని మనం పైన పీల్ తీసేసుకోవాలండి. పీల్ తీసేసుకున్న తర్వాత front back side edges cut చేసేసుకొని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్లైసర్ సహాయంతో దాన్ని వీలైనంత చిన్నగా తురుముకోవాలి. సో నా దగ్గర అది స్టీల్ది ఉంది, కానీ అది నాకు కొంచెం లావుగా తురుముతున్నట్టు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను పాప కోసం అని చెప్పి ఇది తీసుకున్నాను. సో ఇందులో అయితే చాలా అంటే చాలా సన్నగా వస్తున్నాయి. సో అందుకని చెప్పి నేను ఇదే తీసుకుంటున్నాను అండ్ ఇదే యూజ్ చేస్తున్నాను కూడా పాపకి నేను ఏదైనా సరే తురమడానికి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ రైస్ నానబెట్టుకున్నాం కదండి. సో ఆ నానబెట్టుకున్న రైస్లోని ఇప్పుడు తురుముకున్న క్యారెట్ ని వేసుకోవాలి. సో ఇట్లా వేసుకున్న తర్వాత మనం లిడ్ తో క్లోజ్ చేసేయాలండి. సో ఇలా క్లోజ్ చేసిన తర్వాత మనకి దీన్ని ఒక 7 to 8 whistles అయితే రావాలి. బాగా మెత్తగా అయితే అవుతుంది. సో ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. సో అలా చల్లారిన తర్వాత చూసారా మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఆ రైస్ని కొంచెం స్మాషర్ సహాయంతో మెత్తగా చేసుకుంటాను ఈ విధంగా. సో ఇప్పుడు ఆల్రెడీ మనం స్మాష్ చేసుకున్న దాన్ని సేమ్ అదే కుక్కర్లోని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో నేను కొంచెం ఘీ యాడ్ చేసుకుంటానండి. అంతేనండి, ఎంతో healthy and tasty carrot rice ready. ఇది చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంటుందండి. సో పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. Please like, share and subscribe to my channel. Thank you for watching.